హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల కార్యదర్శి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కామ్రేడ్ ఝాన్సక్క రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్స్, మా చిన్నప్పుడు అంటే డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో ఒక పత్రికలో ఒక జోక్ వచ్చింది. సాగరేవు దగ్గర ఒక మహిళ మావో మావో అని పిలుస్తుంటది. అంటే పోలీసులు వచ్చి ఆమెను ఇట్లా పట్టుకున్నట్లు ఒక కార్టూన్ వచ్చింది. అంటే ప్రపంచవ్యాప్తంగా మావో గురించి ఎట్లా అనుకునేవాళ్ళు, అందులో భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మావో జపాన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా తన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడగట్టి ఒక దీర్ఘకాల దీర్ఘకాలమైనటువంటి ఒక యాత్రని నిర్వహించి ఆయన ఆ దేశంలో ఉన్నటువంటి సామ్రాజ్యవాద శక్తులకు వ్యతిరేకంగా ప్రజలందరినీ నిలబెట్టినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ప్రజలు ప్రజలు జీవించాలంటే వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు, అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల సౌకర్యాల కోసం అనేక సమస్యల కోసం ఆయన పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఏదైతే కోరుకున్నాడో తన సమాజంలో తన ప్రజలకు, తన ప్రజలందరూ కూడా ఆ సుఖశాంతులతో ఉండాలి అంటే వాళ్ళకి భూములు కావాలి, వాళ్ళకి అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఉండాలి అంటే ఆనాడు ఉన్నటువంటి సామ్రాజ్యవాదులు జపాన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇతరులు కూడా కూడగట్టి చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా ఆయన ఒక ప్రజా సైన్యాన్ని నిర్మించడం, ఒక దీర్ఘకాలికంగా ఒక యాత్రని దేశవ్యాప్తంగా కొనసాగిస్తూ ఆయన ఒక ప్రజా సైన్యాన్ని, ఇవాళ ఎవరైనా సరే మిలిటరీ రచనలు, మావో మిలిటరీ రచనలకు ఉన్నటువంటి ప్రత్యేకత ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ చదువుతారు. మనం ఒక్కడమే కాదు, సామ్రాజ్యవాద దేశాలు కూడా యుద్ధ తంత్రం ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవాలి అంటే మావో నుంచి నేర్చుకోవాలి అనుకునేవాళ్ళు. సరే, ఇప్పుడు ఆధునిక ఆయుధాలు రావచ్చు, ఆధునిక పద్ధతులు మారచ్చు, ఇవన్నీ కావచ్చు, కానీ ప్రజల కోసం ఆయన చేసినటువంటి ప్రజా యుద్ధం ఏదైతే ఉందో, ప్రజా సైన్యం నిర్మించడం ఏదైతే ఉందో అది మార్గంగా తీసుకొని మనం కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రజల విముక్తి కోసం కృషి చేయడం కోసం దాన్ని ఆదర్శంగా ఆనాడు తీసుకునేటువంటిది ఉంది. ఈనాటికి ఇవాళ ప్రజల సమస్యలు, మారుతున్నటువంటి సమస్యలు, ప్రజల ఆ, సంసిద్ధత, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అనేక పోరాటాలు, ప్రజల కోసం పోరాటాలు నిర్మించాలి. ప్రజల కోసం తమ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం వాళ్ళంతటా వాళ్ళు చేయాల్సినటువంటి పోరాటాల్ని మన ప్రతిఘటన పోరాటాలుగాను లేదా శ్రీకాకుళ పోరాటంగానో మరో పోరాటంగానో ఎట్లయితే చెప్పుకుంటున్నామో ఇప్పుడు అనేక పోరాటాలను కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి దాన్ని కొనసాగించేటువంటి దానికోసమే మనం నివాళులు అర్పిస్తా ఉన్నాం.
జోహార్ కామ్రేడ్.